చైనాలో మేము తీసుకున్న సీవింగ్ మెషిన్ ఇక్కడ అంటే ఇన్స్టాలేషన్ ఎలా చేయాలి ఏంటి అనేది నేర్పిస్తున్నారు. చాలా చిన్నది కానీ చాలా బాగా వర్క్ చేస్తుంది. ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఒక స్టాండ్ అనేది ఇచ్చున్నారు. స్టాండ్ పెట్టి ఇక అది కాలుతో తొక్కాలి.
అంతే.
ఇక దాంతో నీడిల్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు, ఒక ఫైవ్ టు సిక్స్ నీడిల్స్.
కొన్ని ఫర్ ఎగ్జాంపుల్ ఇది తీసి
ఇంకా ఇదేంటంటే మనము దీని ద్వారాగా మనము ఏదైనా అంటే సూది సూదిలో ఉన్న దారం ఎక్కించాలి అని అనుకుంటున్నాం అనుకోండి, సో ఈజీగా దీని ద్వారా ఎక్కిపోతుంది.
కూడా పెట్టి తీసేయాలి.
ఇది మా బాబుది పిల్లో కవరు. స్కూల్లోన పిల్లో కవర్స్ ఇంకా బ్లాంకెట్ కవర్స్ మీద పేరు అనేది అటాచ్ చేసుకుని ఇవ్వమన్నారు. ఎందుకంటే స్కూల్లోన చాలా మంది పిల్లలు ఉంటారు కదండి, ఇంకా అందరికీ ఒకే టైప్ ఆఫ్ అంటే పిల్లో కవర్స్ ఇంకా బ్లాంకెట్స్ అనేవి. మొదట్లోన మిషన్ అనేది చాలా చిన్నది కదా, అంటే స్టిచ్చింగ్ కూడా ఎలా పడుతుందో ఏంటో అనుకుని అనుకున్నాము, కానీ చాలా పర్ఫెక్ట్ గా స్టిచ్చింగ్ అనేది పడింది.
ఓకే, ఓకే.
అంటే అక్కడ పార్థివ్ అని కొన్ని పేరు రాసేసి ఇక మనం స్టిచ్ అనేది చేస్తున్నాము కదా, స్టిచ్చింగ్ అనేది అలా పడుకుంటూ ఇక వెళ్ళిపోతుంది. అంటే చాలా మెషిన్ అనేది చాలా క్యూట్ గా ఉంది. ఇక మా ఆయన కూడా చాలా అంటే పర్ఫెక్ట్ గా అది చేస్తున్నారు. ఇంకా అది ఇంకా బాగుంది. మెషిన్ అనేది టోటల్ మాకు సెవెంటీ యువన్ అనేది పడింది, అంటే సెవెన్ హండ్రెడ్ రూపీస్ అనుకోండి. ఒక సీజర్ కూడా ప్రొవైడ్ చేసి ఉన్నాడు.
ఓకే,
ఆ సీజర్ కూడా అంటే చిన్న సీజర్ అనమాట, దాంతో మనం ఈజీగా కట్ చేయొచ్చు. మరి నచ్చిందా వీడియో? వీడియోస్ చేయడానికి నేను చాలా ఎఫర్ట్ పెడుతున్నాను. నచ్చితే Please subscribe.
వచ్చిందా?